మన స్వైప్ వండర్లా టాయిలెట్ క్లీనింగ్ ను సులభంగా మార్చే powerful product Elim toilet cleaner.
Rythu Bharosa నిధులు ఈ రోజు నుంచి కూడా రాష్ట్ర సర్కార్ విడుదల చేయబోతోంది. ఎందుకంటే ఆల్మోస్ట్ వానాకాలం స్టార్ట్ అయింది కాబట్టి వానాకాలంకి సంబంధించి Rythu Bharosa ఇవ్వబోతున్నట్టుగా రాష్ట్ర సర్కార్ అయితే చెప్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. ఇది వారం రోజుల పాటు కొనసాగబోతోంది. అంటే గతంలో లాగానే ఈ ఒక్క ఎకరం దగ్గర నుంచి మొత్తంగా కట్ ఆఫ్ని ఐదు ఎకరాల వరకు పెట్టుకున్నట్టుగా కూడా చెప్తున్నారు. అంటే మొదటి అంటే ఒక్క ఎకరం ఉన్న వాళ్ళకి ఇప్పుడు ఫస్ట్ విడతలో పడబోతున్నాయి రైతు భరోసాకి సంబంధించిన నిధులు. అది మనకు తెలుసు, ఎకరాకి పన్నెండు వేలు డిసైడ్ అయింది కాబట్టి ఈ విడతలో ఇప్పుడు ఆరు వేల నిధులు ఒక్కొక్క ఎకరానికి పడబోతున్నాయి. సో చిన్న రైతులు ఎవరైతే ఉన్నారో అక్కడి నుంచి స్టార్ట్ చేసి ఆ తర్వాత కట్ ఆఫ్గా ఇప్పుడు ఐదు ఎకరాల రైతులు ఎవరైతే ఉన్నారో ఈ ఐదు ఎకరాల వరకు రైతులందరికీ కూడా Rythu Bharosa ఇవ్వబోతున్నట్టు ఆ కట్ ఆఫ్ పెట్టుకున్నట్టుగా కూడా ఆల్మోస్ట్ రాష్ట్ర సర్కార్ డిసైడ్ అయినట్టుగా కూడా చెప్తున్నారు. సో కట్ ఆఫ్ ని ఐదు ఎకరాల వరకు పెట్టారు కాబట్టి ఇప్పుడు ఐదు ఎకరాల వరకు ఎవరికైతే భూమి ఉందో వాళ్ళకే ఇవ్వబోతున్నారా, లేకపోతే వంద ఎకరాలు ఉన్నా సరే ఐదు ఎకరాల వరకు వాళ్ళకు కూడా ఈ Rythu Bharosa కల్పించబోతున్నారు? ప్రజాప్రతినిధులు కావచ్చు, లీడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇవ్వనక్కర్లేదు అని కూడా ఒక చర్చ నడిచింది. దానికి సంబంధించి కూడా చాలా మంది ఒక క్లారిఫికేషన్ అయితే అడుగుతున్నారు. మరి వాళ్ళకు కూడా నిధులు వస్తున్నాయా లేదా, ఎవరు ముందుకైతే వచ్చి చెప్పట్లేదు. బట్ గతంలో అసలు కటాఫ్ ఏమి పెట్టకుండానే అందరికీ, అంటే ఎవరైతే వ్యవసాయానికి సంబంధించిన భూములు కలిగి ఉన్నారో వాళ్ళందరికీ కూడా రైతు బంధు పడింది. గత సర్కార్లో బోలెడంత నిధులన్నీ కూడా వేస్ట్ అయిపోయాయి, ఖర్చు అయిపోయాయి. ఎవరైతే పంటలు పండించట్లేదో, వ్యవసాయ భూములు ఎవరైతే రియల్ ఎస్టేట్ లాగానో లేకపోతే పూర్తిగా రాళ్ళు రప్పలు ఉంటేనో వాటికి కూడా నిధులు వెళ్ళాయి కాబట్టి అవన్నీ కూడా ఆ నిధులన్నీ కూడా దుర్వినియోగం అయిపోయాయి. కాబట్టి అవన్నీ ఏమీ కాకుండా ఎవరైతే నిజమైన రైతులు పంట పండిస్తున్నారో వాళ్ళకే Rythu Bharosa నిధులు అందేలాగా రాష్ట్ర సర్కార్ అయితే డిసైడ్ చేసింది. కానీ మొన్నటి వరకు పడినటువంటి నిధులు ఏవైతే ఉండేనో రైతు భరోసాకి సంబంధించిన నిధులు ఎక్కడ వరకు పడ్డాయంటే కూడా చాలా మంది మొన్నటి వరకు కూడా మూడున్నర ఎకరాలు నాలుగు ఎకరాలు ఉన్నా సరే మాకు పడలేదు అనే రైతులు కూడా చాలా మంది ఉండే. మరి వాళ్ళది మళ్ళీ ఒకవేళ పడకపోతే మీరు వెళ్ళి ఇంకోసారి వ్యవసాయ అధికారిని మీ జిల్లాల్లో మీ ప్రాంతంలో ఉన్నటువంటి వ్యవసాయ అధికారిని కలవండి అనేటువంటి మాట కూడా చెప్పింది. ఇప్పుడు వాళ్ళందరూ ఒకవేళ కలిసి వాళ్ళు ప్రూఫ్స్ అన్ని చూపించి గ్రౌండ్ లెవెల్లో కూడా ఈ వ్యవసాయానికి సంబంధించిన అధికారులు నిజంగా అర్హుడైతే మాత్రం Rythu Bharosa నిధులు పడే అవకాశం అయితే ఉంది. అదే ప్రభుత్వం కూడా చెప్తోంది. ఇప్పుడు వానాకాలం వచ్చేసింది. మొన్నటి వరకు గందరగోళం, హడావిడి, ఎన్ని ఎకరాలకు ఇవ్వాలి ఏంటి అనేది కూడా పెద్ద ఎత్తున చర్చ నడిచింది. కానీ ఇప్పుడు ఐదు ఎకరాల వరకే మేము Rythu Bharosa నిధులు ఇవ్వబోతున్నాం, ఆ కట్ ఆఫ్ని ఐదు ఎకరాల వరకే ఫిక్స్ చేసుకున్నామని ఇప్పుడు రాష్ట్ర సర్కార్ డిసైడ్ అయినట్టుగా కూడా చెప్తున్నారు. సో ఇప్పుడు ఎవరికైతే ఐదు ఎకరాల లోపు భూమి ఉందో, వ్యవసాయ భూమి ఉందో వాళ్ళకిప్పుడు రైతు భరోసాకి సంబంధించిన నిధులు ఈ రోజు నుంచి మొదలు పెడితే వారం రోజుల్లో కంప్లీట్ చెయ్యాలి అనేది కూడా ఫిక్స్ అయినట్టుగా చెప్తున్నారు. మొన్నటి వరకు కూడా ఒక చర్చ నడిచింది. ఇప్పుడు రాష్ట్ర సర్కార్ ఈ నెలాఖరు లోపలనే లోకల్ బాడీ ఎలక్షన్స్కి వెళ్ళబోతోంది కాబట్టి ఈ అంటే ఈ నిధులు ఏవైతే ఉన్నాయో మూడు విడతలకు సంబంధించి, అంటే నెక్స్ట్ వచ్చే వన్ ఇయర్ వరకు కూడా మూడు విడతలకు సంబంధించిన నిధులు కూడా ఒకేసారి విడుదల చేయాలన్న ఆలోచన రాష్ట్ర సర్కార్ చేసింది అనేది కూడా పెద్ద ఎత్తున వార్త సర్క్యులేట్ అయింది. కానీ అది ఏమాత్రం కూడా కరెక్ట్ కాదు. కేవలం ఈసారి అంటే వానాకాలంకి సంబంధించిన నిధులు మాత్రమే ఈసారి ఈ రైతుల ఖాతాలో పడబోతున్నాయి. అది కూడా వారం రోజుల్లో మొత్తం ఐదు ఎకరాల వరకు ఎవరికైతే వ్యవసాయ భూమి ఉందో వాళ్ళందరికీ కూడా Rythu Bharosa నిధులు పడబోతున్నాయి. అంటే ఒక ఎకరానికి ఆరు వేల చొప్పున చూసుకుంటే ఐదు ఎకరాలు ఉంటే ఆరు ఇంటూ ఐదు ఎకరాలు ఎంతైతే అమౌంట్ ఉంటుందో వాళ్ళందరికీ కూడా Rythu Bharosa నిధులు అందబోతున్నట్టుగా కూడా చెప్తున్నారు. అండ్ ఇప్పుడు రాష్ట్ర సర్కారు కూడా ఈ నెలాఖరులోనే లోకల్ బాడీ ఎలక్షన్స్ కి వెళ్ళబోతున్నట్టుగా కూడా చెప్తున్నారు. కాబట్టి లోకల్ బాడీ ఎలక్షన్స్ కి వెళ్ళాలి అని అంటే ఇప్పుడు రైతులకు సంబంధించిన ఖాతాల్లో డబ్బులన్నీ వేసి ఆ తర్వాత ఇంతకు ముందు గతంలో కూడా ఎవరైతే ఈ గ్రామాలలో పనులు చేసి ఉన్నారో వాళ్ళందరికీ కూడా పెండింగ్ బిల్స్ అనేవి, సర్పంచ్లకు పెండింగ్ బిల్స్ అనేవి కూడా చాలా పెద్ద ఎత్తున ఉన్నాయి. కాబట్టి ఆ ఆ పెండింగ్ బిల్స్ని కూడా క్లియర్ చేసిన తర్వాతనే ఈ పూర్తి స్థాయిలో ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్కి వెళ్ళాలి అని సర్కార్ ఆలోచనగా కనిపిస్తోంది. ఈరోజు దానికి సంబంధించి ఇప్పుడు సీఎం కమిషనరేట్లో వాళ్ళు ఒక మీటింగ్ కూడా పెట్టుకున్నారు. అందుబాటులో ఉన్నటువంటి మినిస్టర్స్ అందరూ కూడా ఈ మీటింగ్కి హాజరు కాబోతున్నారు. సో ఒకటి గ్రౌండ్ లెవెల్లో ఎట్లాంటి చర్చ ఉంది అనేది కూడా ఒక సర్వే చేయించారు సీఎం రేవంత్. ఎవరికి అందట్లేదు, ఎందుకు అందట్లేదు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేయండి. ఇవన్నీ కూడా ఆయన గ్రౌండ్ లెవెల్లో మీరు ఉంటేనే, ప్రజలకు అందుబాటులో ఉంటేనే అటు ప్రభుత్వం కావచ్చు లేదంటే పార్టీ కావచ్చు అది బలోపేతం అవుతుందని గతంలో కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్కి వెళ్ళబోతున్నారు కాబట్టి మరి ఏమేం చర్యలు తీసుకుంటే లోకల్ బాడీ ఎలక్షన్స్లో ఇప్పుడు అధికార పార్టీకి ఆబ్వియస్గానే ఒక ప్లస్ ఉంటుంది అనేసి గతంలో కూడా మనం చూసాం. అంటే అధికార పార్టీ ఎవరికైతే ఉంటుందో వాళ్ళకే లోకల్ బాడీ ఎలక్షన్స్ గెలుపొందడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే నిధులు కేటాయించేది వాళ్ళే, నిధులు విడుదల చేసేది వాళ్ళే కాబట్టి డెఫినెట్లీ ఇప్పుడు అధికార పార్టీకి ఒక పై చేయి ఉంటుంది అని మనందరికీ తెలిసిందే. కానీ అంత ఈజీ అయితే డెఫినెట్లీ కాదు. ఎందుకంటే బీఆర్ఎస్ కూడా గట్టిగా ఏదో ఒక రూపంలో ప్రజలకు అందుబాటులో ఉండేలాగా ప్రజల గురించి పోరాటం చేయడంలో భాగంగా వాళ్ళు ముందుంటున్నారు. సో లోకల్ బాడీ అంత ఈజీగా అంటే నల్లేరు మీద నడకైతే డెఫినెట్లీ కాదు. కానీ ప్రజలు ఏం కోరుకుంటున్నారు, రైతులు ఏం అనుకుంటున్నారు, మనం ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు ఎంతవరకు అందాయి, ఇవన్నిటికి సంబంధించి కూడా సీఎం రేవంత్ రెడ్డి పూర్తిగా ఒక సర్వే చేయించి నివేదిక తెప్పించుకున్నట్టుగా కూడా చెప్తున్నారు. సో దానికి సంబంధించి ఈరోజు మీటింగ్ కూడా జరుగుతోంది. అండ్ ఇప్పుడు రైతులకు కరెక్ట్గా అంటే రైతులకు ఎప్పుడైతే ఈ పొలంకి సంబంధించిన పనులు చేసుకోవాలో అప్పుడే ఈ నిధులు అందాలి అన్నటువంటి ఉద్దేశంతోనే ఇప్పుడు ఈ రోజు నుంచి వారం రోజుల పాటు ఇప్పుడు ఒక ఎకరం నుంచి ఐదు ఎకరాల వరకు ఉన్నటువంటి రైతులందరికీ కూడా Rythu Bharosa ఇవ్వాలని డిసైడ్ అయినట్టుగా కనిపిస్తోంది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.